అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. మాఘమాసంలో ఆడవారందరూ అతి సులువుగా చేసుకోగలిగే మాఘ గౌరీ నోము. ఈ నోముని ఎవరెవరు చేస్తారు? ఒకవేళ నోములు ఆనవాయితీ లేని వారైతే అమ్మవారికి పూజని ఏ విధంగా చేసుకోవచ్చు? నోముగా ఉన్నవారు వాయినాలు ఎలా ఇవ్వాలి? మామూలుగా పూజ చేసుకునేవారు ఎలా చేసుకోవాలి? ఎటువంటి నియమాలు పాటించాలి? ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను. మీకు అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చిన వాడు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మాఘ గౌరి అంటే మనం సహజంగా ఆడవారందరూ సంతానం కావాలి అనుకున్న సౌభాగ్యం కోసం, అలాగే ముఖ్యంగా పెళ్లి కాని ఆడపిల్లలైతే మంచి అబ్బాయితో వివాహం జరగాలని కానీ అందరం కూడా పూజ చేసుకునేది గౌరీదేవిని చేస్తూ ఉంటాం. అంటే ఏ నోములు నోచినా, ఆడవారు ఏ పూజ చేసినా ఎక్కువగా గౌరీదేవి అమ్మవారిని పెట్టుకుని పూజ చేస్తూ ఉంటాం. అటువంటి పూజల్లో ఈ మాఘమాసంలో చేసుకునే మాఘ గౌరీ నోము అనేది చాలా ముఖ్యమైనది. ఈ గౌరీ నోము నోచుకోవడం కోసం ఆనవాయితీ ఏమీ ఉండనవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు గౌరీదేవి పూజ అనేది. అయితే కొంతమందికి నోములు అనేవి మేము ఇంతవరకు చేయలేదు, పట్టలేదు అనుకున్న వారు మామూలుగా కూడా అమ్మవారి పూజను చేసుకోవచ్చు కొన్ని నియమాలను పాటిస్తూ. ఇక్కడ మీరు చూస్తున్నది ఆనవాయితీగా వచ్చిన రాతి గౌరమ్మ కానీ, లేదా మనకి ఇప్పుడు బయట రెడీమేడ్గా రాతి గౌరమ్మ సెట్ అయితే దొరుకుతుంది కదండి, అలా గౌరమ్మనైనా ఈ విధంగా పసుపు రాసి అలంకరణ చేసి మీరు పూజలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే పసుపు గౌరీని ఈ పూజలో మనం గౌరీదేవి పూజ అప్పుడు పసుపు గౌరీని కూడా చేసుకుంటాం. అయితే ఈ మాఘగౌరీ నోము నోచుకోవాలి అనుకున్న వారు ఈ విధంగా ఒక పీటనైతే తీసుకోండి. పీటను తీసుకొని ఈ పీట చుట్టూ కూడా పసుపు అనేది నిండుగా పీటకి రాసుకోండి. ఇలా పీటకి పసుపు రాసుకున్న తర్వాత ఐదైదు పద్మాల చొప్పున ఒక ముగ్గులాగా వేసుకోవాలి. అంటే ఇక్కడ మనం అమ్మవారికి ఆసనాన్ని ఏర్పాటు చేస్తున్నాం కనుక ఈ నోముకి ఈ ప్రత్యేకత అనమాట. కుంకుమతో ఐదు పద్మాలు, బియ్యపిండితో ఐదు పద్మములు, అలాగే పసుపుతో ఐదు పద్మములు కూడా ముగ్గుగా అమ్మవారికి వేసుకోవాల్సి ఉంటుంది. గౌరీ నోము నోయాలి అనుకున్న వాళ్ళందరూ ఈ విధంగా ముగ్గు పెట్టుకోండి. మేము మామూలుగా గౌరీదేవి పూజ చేసుకున్నామండి, ఇంతలా చేయలేము అని అనుకుంటే మీరు ఒక పళ్ళెం కానీ లేదా ఇటువంటి పీట కానీ తీసుకొని ఒక్క పద్మ ముగ్గు వేసుకొని ఆ పద్మ ముగ్గులో అమ్మవారిని అంటే పసుపు గౌరీని ఉంచి మనం మీరు పూజగల కూడా చేసుకోవచ్చు. అయితే నోము నోచేవారైతే కనుక ఈ మాఘగౌరీ నోముని ఈ విధంగా ముగ్గు వేసుకుంటారనమాట, ఐదైదు పద్మములు చొప్పున. మరి ఈ మాఘగౌరీ నోము మాఘమాసంలో చేస్తున్నారు కనుక ఆ పేరు వచ్చింది. మరి ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే మాఘశుద్ధ పాడ్యమి, అంటే మనకి జనవరి ముప్పైవ తారీఖు, అంటే రేపటి నుంచి మనకి మాఘమాసం మొదలవుతుంది. కాబట్టి ఈ నోము నోచుకోవాలి అనుకున్న వారు మాఘమాసం మొదటి రోజు నుంచి నుంచి మాఘమాసం చివరి రోజు వరకు కూడా ఈ నోమును ప్రతిరోజు కూడా చేసుకుంటారంటే ప్రతిరోజు కూడా గౌరీదేవి అమ్మవారికి పూజ చేసుకుని కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటారు. అలా చెయ్యాలి అని అనుకుంటే రేపటి నుంచి మొదలు పెట్టాలి. ఒకవేళ మీకు ఈ మాఘమాసంలో రేపటి నుంచి నెల రోజులు చేయడానికి కుదరని వాళ్ళు మాఘమాసంలో వచ్చే మంగళవారాలు, మాఘమాసంలో వచ్చే ఆదివారాలు కూడా ఈ పూజను చేసుకోవచ్చు, లేదా శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు.
లేదా ఏదైనా ముఖ్యమైన రోజుల్లో రథసప్తమికి, అలాగే భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి, మాఘ పౌర్ణిమ ఇటువంటి రోజుల్లో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. నోములా చేసే వాళ్ళైతే మాత్రం తప్పనిసరిగా నెల రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి ఆసనం ఏర్పాటు చేసుకోవడం కోసం మా ఇంట్లో ఉన్న ఈ సింహాసనాన్ని కూడా అమ్మవారికి వేశాను. ఇక్కడ నేను రాతి గౌరమ్మవారిని పెట్టుకుంటున్నాను. మీరు మామూలుగా ఆ పీట మీద ముగ్గు వేశారు కనుక ఆ ముగ్గు మీదే తమలపాకు వేసి మీరు ఈ విధంగా కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి గౌరమ్మని అక్కడే పెట్టుకోవచ్చు. ఇలా రాతి గౌరమ్మ లేకపోతే పసుపు గౌరిని చేసేసుకోండి. రాతి గౌరమ్మ ఉన్నా కూడా ఈ పూజలో పసుపు గౌరిని మాత్రం తప్పనిసరిగా పూజించాలి. ఇక్కడ మీరు చూస్తున్నది నా దగ్గర అమ్మవారి గౌరీదేవి ఫేస్గా చిన్న ఫేస్ ఉందండి అమ్మవారిది. ఈ విధంగా కిరీటంతో అలంకరించి అమ్మవారిని పెట్టుకుంటున్నాను. అంటే ఇక్కడ నేను మీ అందరి దగ్గర రాతి గౌరమ్మ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇటువంటి అమ్మవారి ఫేస్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి నేను అన్ని రకాలుగా కూడా పూజలో పెట్టి చూపిస్తున్నాను. ఇలా అమ్మవారి ఫేస్ లేకపోతే మనకి రాతి గౌరమ్మ సెట్ ఉంటే ఆ రాతి గౌరమ్మ సెట్టు పసుపు గౌరితో పాటు సమానంగా పెట్టుకోవాలి. ఇక్కడ అమ్మవారికి ఆ రాతి గౌరమ్మకి చక్కని పూలమాలతో అలంకరణ చేయండి. మాఘమాసంలో చేసుకునే ఈ గౌరీ నోము అనేది అమ్మవారికి చాలా ఇష్టమట, పార్వతీదేవికి. ఆడవారందరూ కూడా, పెళ్ళైన ఆడవారందరూ సౌభాగ్యాన్ని కోరుకుంటారు, కలకాలం ఉండాలని. అలాగే సంతానం లేని వారైతే సంతానం కోసం చేస్తారు. ఆల్రెడీ సంతానం ఉన్నవారైతే వాళ్ళ పిల్లలు చాలా మంచి ఆరోగ్యంతో ఉండాలని, మంచి వృద్ధిలోకి రావాలని, మంచి విద్య కలగాలని చేస్తారు. మరి పెళ్లి కాని ఆడపిల్లలు ఈ పూజను ఎందుకు చేయొచ్చు ఈ నోమనంటే, వారికి మంచి అబ్బాయితో వివాహం జరగాలని, ఎటువంటి కుజదోషాలున్నా అవన్నీ తొలగిపోయి, వివాహ ప్రయత్నాల్లో ఎటువంటి ఆటంకాలున్నా కూడా అవన్నీ తొలగిపోయి ఈ మంచిగా వివాహం అవడం కోసం కూడా పెళ్లి కాని ఆడపిల్లలు చేస్తారు. అయితే ఈ నోముని తులసి కోట దగ్గర కూడా చేయవచ్చు. అందుకే ఇక్కడ నేను చిన్న తులసి కోటలాగా ఏర్పాటు చేసి ఈ విధంగా పెట్టానండి, మీకు తెలియడం కోసం. చిన్న తులసి కోట దగ్గర కూడా చేస్తారు. ఎందుకనంటే తులసి అమ్మవారిని పూజిస్తే ఆ తులసి చెట్టులో లక్ష్మీదేవి, సరస్వతి, గౌరి ముగ్గురు అమ్మల స్వరూపంగా తులసీమాత అని చెప్తారు. కాబట్టి ఇటువంటి నోములు ఆడవారు ఎక్కువగా తులసి కోట దగ్గరైనా చేసుకుంటూ ఉంటారనమాట. లేదా మీరు నిత్య పూజా మందిరంలో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. మనం ఈ పూజలో ఈ నోములో పసుపు గౌరిని తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇలా ఒక తమలపాకు మీద కానీ ఒక ప్లేట్లో కానీ ఈ విధంగా చిన్న పసుపు ముద్దను చేసుకొని అన్ని వైపులా కూడా కుంకుమ బొట్టుతో అలంకరించి అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి. మాఘమాసం మొద మొదలైన రోజు నుంచి కూడా ఈ నోము నోస్తారు. ఒకవేళ అలా కుదరని వాళ్ళు మాఘమాసంలో వచ్చే మంచి రోజుల్లోనూ, మాఘపు ఆదివారాల్లోనూ, లేదా మాఘమాసం వచ్చిన మంగళవారాలు, శుక్రవారాల్లో కూడా ఈ నోమును నోచుకోవచ్చు. ఈ విధంగా వినాయకుడిని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. మొదటి పూజ తొలి పూజ గణపతికే చెందాలి. ఆ తర్వాత ఇక్కడ దీపారాధన చేసి స్వామివారికి కూడా పువ్వు పెట్టి నమస్కారం చేసుకొని ఈ నోము నోచుకుంటున్నానని మీ సంకల్ప వివాహం కోసం చేస్తున్నారా, వివాహం కాని వారైతే సౌభాగ్యం అనేది ప్రతి ఆడవారు కోరుకుంటారు. సంతానం కోసం చేస్తున్నారు, లేదా ఇంట్లో పిల్లలు భర్త సుఖంగా ఉండాలని చేస్తున్నాం కదా, ఏదో ఒక సంకల్పం ఉంటుంది కదా, ఆ సంకల్పం స్వామివారికి కూడా చెప్పుకొని అక్షింతలు వేసుకొని ఆ తర్వాత స్వామివారి పూజ కూడా చేసుకొని ధూపాన్ని చూపించి ఈ విధంగా పూజనైతే ప్రారంభించాలి. ఇది ఏ సమయంలో చేయాలంటే గౌరీదేవి పూజని ఎక్కువగా సాయం సంధ్యా సమయంలో అంటే ఆరింటప్పుడు చేస్తే చాలా మంచిది. అయితే అలా నోము ప్రత్యేకంగా చేసుకుంటున్న వాళ్ళైతే ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి వేళలో చేసుకుంటూ ఉంటారు, అంటే సాయంత్రం వేళలో చేస్తూ ఉంటారు. అలా ఉపవాసం ఉండలేము అనుకున్న వారు ఉదయం వేళలో చేసేసుకోవచ్చు. అయితే ఈరోజు నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చేయకుండా సాత్వికమైన ఆహారాన్ని తీసుకోండి ఈ విధంగా నోము నోచుకున్న వాళ్ళైతే కనుక. అయితే నోములు అనేవి కొంతమందికి మాత్రమే ఉంటూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆల్రెడీ కొన్ని నియమాలను పాటిస్తూ నోములు ప్రారంభించే ఉంటారు. అలా నోములు ప్రారంభించిన వాళ్ళైతే మాఘమాసం మొదటి రోజు నుంచి కూడా చేసుకుంటారు. లేదంటే కనుక ఇలా మాఘమాసం మంగళవారాలు, శుక్రవారాలు అంటే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది వండటం తినటం అనేది తప్పనిసరి అవుతూ ఉంటుంది. ఇటువంటి పూజలు చేసుకున్నప్పుడు మరి అది తినకుండా ఉండాలి కనుక రోజు చేయలేని వారు మాఘమాసంలో మంగళవారాలు, ఆదివారాలు ముఖ్యమైన పండగ రోజుల్లో కూడా ఈ పూజను చేసుకోవచ్చు, లేదా ఒక్కసారైనా చేసుకోండి. నోము లేని వారైతే కనుక పూజా విధానం మొత్తం అమ్మవారికి అన్ని ఉపచారాలతోనూ పూజా విధానం మొత్తం ఒకలాగే ఉంటుంది. కాకపోతే వారికి వాయినాలు అనేవి లెక్కగా ఇవ్వనవసరం లేదనమాట. అంటే ఎవరైతే నోములు కాకుండా గౌరీదేవి పూజని నోములున్నవారే చేయాలని ఏమీ లేదండి, అందరం చేసుకుంటాం కనుక అటువంటి వాళ్ళు మాత్రం అమ్మవారికి పూజ చేస్తున్న రోజు సాత్వికమైన ఆహారం తీసుకుని నాన్ వెజ్ అనేది తినకుండా అప్పుడు మీరు మామూలుగా పూజ చేసుకుని ఎవరైనా ఒక ముత్తైదువుని గౌరీదేవి స్వరూపంగా భావించి మామూలుగా తాంబూలం, జాకెట్ ముక్క, ఆకులు, పండు, అలాగే రెండు పండ్లు, ఒక వక్క, ఏదైనా వన్ రూపీ దక్షిణ, పువ్వు ఇస్తే గాజులు, పసుపు కుంకం ఇవన్నీ కూడా ముత్తైదువుకి గౌరీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చుకోవచ్చు. అదే నోములు ఉన్న వాళ్ళైతే కనుక ఈ గౌరీ నోముని ఐదేళ్ల పాటు చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వాయినాన్ని సపరేట్గా ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎలా ఇవ్వాలి అని అంటే ఈ గౌరీ నోము చేసుకున్న వారు మొదటి సంవత్సరము సేరుంబావుని ఒక ముత్తైదువుకి సేరుంబావు పసుపు, తాంబూలము ఇవన్నీ పెట్టి శక్తి ఉంటే చీర లేదా జాకెట్ ముక్క ఇవి పెట్టి తాంబూలం ఇస్తారు. రెండవ ఏట అంటే రెండవ సంవత్సరం సేరుంబావు కుంకుమని వాయనంగా ఇచ్చుకోవాలి. మూడవ సంవత్సరం సేరుంబావు కొబ్బరిని వాయనంగా ఇస్తారు, ఎండు కొబ్బరి చిప్పలు అనేవి ఇస్తూ ఉంటారు. నాలుగవ ఏట సేరుంబావు బెల్లం అనేది తాంబూలంగా ఇచ్చుకుంటారు. ఐదవ ఏట అంటే ఫిఫ్త్ ఇయర్న సేరుంబావు జీలకర్రను ముత్తైదులకి వాయనంగా ఇచ్చుకుంటారు. ఇవి కొంతమంది కూడా కొంచెం బాగా శక్తి ఉండి చేసుకోవాలి అనుకున్న వారు ప్రతి సంవత్సరం కూడా సేరుంబావు అంటే కిలోంబావు కిలోంబావు పసుపు మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం కుంకుమ, మూడవ సంవత్సరము కొబ్బరి, నాలుగవ సంవత్సరం బెల్లం, ఐదవ సంవత్సరం జీలకర్ర. ప్రతి సంవత్సరం కూడా ఒక్క ముత్తైదుకి ఇచ్చుకుంటే సరిపోతుంది. లేదంటే కనుక శక్తి ఉండి ఇంకా మేము మంచిగా చేసుకుంటాం అనుకుంటే ఐదుగురు ఐదుగురు వేసి ముత్తైదులు కూడా ఇవ్వవచ్చు, లేదా ముగ్గురు ముత్తైదులు కూడా ఇవ్వవచ్చు. లేదంటే కనీసం ఒక్కరికైనా ఈ విధంగా ప్రతి ఏటా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వస్తువు అనేది ఈ విధంగా దానం ఇచ్చి ఈ చివరి వా చివరి సంవత్సరం ఏదైతే ఉందో ఐదవ సంవత్సరం జీలకర్రనిచ్చి వారికి కుదిరితే కనుక ఈ విధంగా వాయనం ఇస్తున్నప్పుడు వారికి భోజనం పెడితే కూడా చాలా మంచిది. వచ్చిన ముత్తైదువుని గౌరీదేవి స్వరూపంగా భావించి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి ఆ తర్వాత వారికి ఈ విధంగా వాయనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మాఘ గౌరీ నోము ఈ విధంగా చేసుకోవాలి అనుకున్నారో వారు తప్పనిసరిగా ఈ వాయనాలు అయితే ఇవ్వవలసి ఉంటుంది. నోము కాదు, మేము మామూలుగా గౌరీదేవి పూజను చేసుకుంటున్నాము, నోములాగా ఐదేళ్ల పాటు మేము చెయ్యట్లేదు వరుసగా అనుకున్న వారు వారు మామూలుగా తాంబూలం అనేది ఏ ఒక్క ముత్తైదుకి ఇచ్చుకున్నా సరిపోతుందండి. ఎవరికి ఎవరు ఎలా చేసుకున్నా ఫలితం అనేది వాళ్ళు అనుకున్న సంకల్పం గౌరీదేవి వల్ల మంచిగానే జరుగుతుంది. కాకపోతే కొంతమంది నోములు ఆనవాయితీగా ఉన్న ప్రకారం, మన పురాణాల ప్రకారం, మన పెద్దలు చెప్పిన ప్రకారం నోము పద్ధతి ఎలా ఉందో అవన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారనమాట వాయనాల రూపంలో. అమ్మవారికి పూజ చేస్తున్నంతసేపు కూడా ఎర్రటి అక్షింతలతోనూ ఎర్రటి పూలతోనూ ఈ విధంగా పూజ చేయండి. అన్ని ఉపచారాలతో పూజ చేసుకొని గౌరీదేవి అష్టోత్తరం అనేది చదవండి. ఇక్కడ నేను మాఘ గౌరీ నోము కూడా నేను చదివి వినిపిస్తాను. ఆ గౌరీ నోము అనేది తప్పనిసరిగా అక్షింతలు చేతిలో పట్టుకొని ఆ గౌరీ నోము చదివి లేదా విని కానీ మనం అక్షింతలు కొన్ని అమ్మవారి ముందుంచి ఆ తర్వాత మన శిరస్సు మీద వేసుకోవాలి, అంటే మన తల మీద వేసుకోవాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కథ అక్షింతలు ఏవైతే ఉంటాయో అవి వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మాఘమాసంలో చేసుకునే ఈ గౌరీ నోము అనమాట. అమ్మవారికి పూజ చేసేటప్పుడు అన్ని ఉపచారాలతో చేస్తారు కదా, అప్పుడు కూడా అమ్మవారిని మీ సంకల్పం చెప్పుకొని మీరు ఎందుకోసం ఈ పూజను, మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని అమ్మవారికి పూజను ప్రారంభించి ఈ విధంగా చేస్తారు. అయితే కొంతమంది ప్రతి సంవత్సరం కూడా మామూలుగా ఒక వాయనం తాంబూలం అమ్మవారికి పెట్టి అలాగే ఒక ముత్తైదువుకి ఇచ్చేసి ఆ తర్వాత ఏవైతే సేరుంబో సేరుంబో చొప్పున పసుపు, కుంకుమ, బెల్లం, జీలకర్ర, ఎండు కొబ్బరి ఉన్నాయో అవి ఒకేసారి ఐదవ సంవత్సరం కూడా తీర్చుకుంటారు. కానీ కొంతమంది ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇచ్చేసుకుంటారన్నమాట. పెండింగ్ పెట్టుకోవడం దేనికనుకొని ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం పసుపు కుంకుమ అలా ఇచ్చేసుకుంటూ ఉంటారు. ఇవి వారి ఇంటింటి పద్ధతిని బట్టి ఉంటుంది. ఇవ్వవలసిన వాయనాలైతే అవన్నమాట. పసుపు, కుంకుమ, బెల్లం, ఎండు కొబ్బరి, జీలకర్ర. ఈ ఈ విధంగా అవి వాయనాలు ఇచ్చుకోవాలి. ఇవన్నీ కూడా నోములున్నవారు తప్పనిసరిగా పాటిస్తారు. ఒకవేళ నోము లేని వారైతే మామూలుగా తాంబూలం ఇచ్చుకుంటే సరిపోతుంది. శక్తి ఉంటే భోజనం పెట్టచ్చు, లేదా తాంబూలంతో సరిపెట్టవచ్చు. అయితే రోజు కూడా ఈ మాఘమాసంలో ముప్పై రోజులు చెయ్యాలి అనుకున్నవారు మరి రోజు ఈ పీఠం ఇవన్నీ పెట్టి చెయ్యాలా అని అంటే సహజంగా ఆడవారికి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల మధ్యలో మనకు ఒక ఫైవ్ డేస్ పోతుంది కాబట్టి ఆ డేస్ వదిలేసి మిగతా డేస్ చేయొచ్చు. అయితే మొదటి రోజు మొదలుపెట్టిన రోజు ఈ విధంగా పద్మములు అన్నీ వేసి చేసుకొని మీరు ఆ పసుపు గౌరిని అలానే పెట్టుకొని ఆ తర్వాత మంగళవారాలు చేసిన వారు మాత్రం ఆ రోజు ఉద్వాసం చెప్పకండి. ఇలా విడి రోజుల్లో మొదలుపెట్టిన వారు మీరు ఎన్ని రోజులు ఇలా పీఠం పెట్టి చేయాలనుకుంటే చేయొచ్చు. లేదంటే కనుక మొదటి రోజు ఈ పద్మాలన్నీ వేసి కూడా ఈ విధంగా పూజ చేసుకొని ఇక ఆ తర్వాత రోజు నుంచి నెల రోజులు కూడా ఈ పసుపు గౌరిని ఒక ప్లేట్లో కానీ లేదా తమలపాకు మీద పెట్టుకొని మీరు ఒక చోట పెట్టేసి ప్రతిరోజు కూడా ఇంక ఇంత పూజ చేయకపోయినా గౌరీదేవి అష్టోత్తరం చదువుకోవడం, చాలా చిన్న కథ ఉంటుందండి. ఆ కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటే నెల రోజులు సరిపోతుంది. ఇక మళ్ళీ మీరు ఆ నెల ఎండింగ్ అంటే మాఘమాసం ఎండింగ్లో ఈ సంవత్సరం మొదటి సంవత్సరం ఇవ్వాల్సిన పసుపు సేరింబో ఏదైతే ఉందో వాయనం ఈ సంవత్సరానికి ఇచ్చేయాలని అనుకుంటే కనుక ఆ రోజు మళ్ళీ పద్మములు అన్నీ వేసి మళ్ళీ పూర్తిగా పూజ ప్రారంభించి ఎవరైనా ఒక ముత్తైదుని పిలిచి మీరు తాంబూలం అనేది ఆ పసుపుతో వాయనం ఇచ్చేసుకోవచ్చు. కాబట్టి నెల రోజులు పూర్తిగా ఇలానే అక్కర్లేదు. మొదటి రోజు ప్రారంభించి మళ్ళీ చివరి రోజు చేసుకొని మధ్య రోజులు ప్రతిరోజు అష్టోత్తరం చదువుకోవటం, అమ్మవారికి సింపుల్గా కథ చదువుకున్నా సరిపోతుంది.
ఈరోజు పాలకు సంబంధించిన పదార్థాలు లేదా పాలలో కొంచెం తేనె చుక్క వేసి పాయసము, పొంగలి, దద్దోజం ఇటువంటివి ఏవైనా అమ్మవారికి నివేదన చేయవచ్చు. అలాగే తాంబూలం కూడా అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ ఆ తాంబూలంలో ఉన్న ఏవైతే పండ్లు అవి పెట్టారో అవి మీరు ప్రసాదంగా పూజ చేసుకున్న వారు ఇంట్లో కుటుంబ సభ్యులు ప్రసాదంగా తీసుకోవచ్చు. అలాగే బెల్లం కూడా నివేదన చేయవచ్చు అమ్మవారికి. తులసి కోట దగ్గర చేస్తున్నట్లయితే ఆ ప్రాంతాన్ని శుభ్రంగా తుడుచుకొని ఇంతకు నేను చూపించిన ఐదు పద్మముల ముగ్గు ఏదైతే ఉందో లేదా ఒక పద్మం వేసుకుని పూజ చేయాలనుకుంటున్నారో వారు కూడా సింపుల్గా, చాలా సింపుల్గా తులసి కోట దగ్గర చిన్న పద్మం ముగ్గు వేసేసుకొని లేదా ఈ విధంగా ఐదు పద్మాలు పసుపు, కుంకుమ, బియ్య పిండితో వేసుకొని మధ్యలో పసుపు గౌరిని పెట్టేసి మీరు చాలా సులభంగా కూడా పూజను చేసుకోవచ్చండి. చాలా సులభంగా అమ్మవారి కటాక్షాన్ని పొందగలిగే అతి ముఖ్యమైన పూజ ఈ మాఘ గౌరీ నోము. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇక్కడ నుంచి మాఘ గౌరీ నోము అనేది కథ అనేది నేను చదివి వినిపిస్తున్నాను. ఈ విని ఈ కథ అనేది విని తప్పనిసరిగా అక్షంతలు వేసుకోండి. ఇది నోము ఉన్న వాళ్ళే కాదు, మామూలుగా పూజ చేసుకున్న వారు కూడా ఈ కథ విని అక్షంతలు అనేవి వేసుకోవాలి. ఒక బ్రాహ్మణునకు లేక లేక ఒక పుత్రిక పుట్టెను. ఆమెకు యుక్త వయసు వచ్చినంతనే వివాహం చేసిరి. కానీ ఆమె పెండ్లి అయిన ఐదవ నాడే విధవ అయ్యెను. ఆమె దుఃఖము చూడలేక తల్లిదండ్రులు పుణ్యక్షేత్రములు దర్శించుటకు తీసుకుని వెళ్ళుచుండిరి. ఇంతలో ఒక చెరువు దగ్గర ముత్తైదువులందరూ ఒక చోట, విధవలందరూ ఇంకొక చోటనే చేరి ఐదేసు పద్మములను పెట్టుకుని పూజ చేచుండిరి. అది చూచి ఆ బ్రాహ్మణుడు దంపతులు అది ఏమని వారు వారిని అడిగిరి. పుణ్యస్త్రీలలో వృద్ధురాలి రూపంలో ఉన్న పార్వతీదేవి వారిని తనతో తీసుకువచ్చి వారి కుమార్తెకు స్నానం చేయించెను. చెరువులోని ఇసుకను దోసెడు తీసి గట్టు మీద వేయమని విధవ బాలికతో ననెను. ఆమె అట్లు చేయగా అది పసుపయ్యెను. రెండవసారి కూడా అట్లే చేయమనగా ఆ దోసెడు ఇసుక కుంకుమయ్యెను. మూడవ పర్యాయముటల చేయగా అది కొబ్బరయ్యెను. నాలుగవసారి చేయగా అది బెల్లమయ్యెను. ఐదవసారి చేయగా అది జీలకర్ర అయ్యెను. తర్వాత ఆమె ఆ బాల వితంతువును మాఘగౌరి నోము నోచుకోమని అది నోచు పద్ధతిని చెప్పి వెడలిపోయెను. పిమ్మట తల్లిదండ్రులు ఆమెతో మొదటి సంవత్సరము సేరుంబో పసుపును, రెండవ ఏట సేరుంబో కుంకుమను, మూడవ సంవత్సరము సేరుంబో కొబ్బరిని, నాలుగవ ఏట సేరుంబో బెల్లపు బెల్లాన్ని, ఐదవ ఏట సేరుంబో జీలకర్రను ముత్తైదువులకు వాయనమిప్పించి ఆ ముత్తైదువులకు తలంటి నీళ్లు పోయించి భోజనం పెట్టించిరి. ఐదేండ్లు చేసిన తర్వాత ఉద్యాపన ఉద్యాపన చేయగా ఆమె భర్త బ్రతికి వచ్చెను. ఇదండి మాఘగౌరి నోము కథ. ఈ విధంగా ఈ కథ విని, చిన్న కథే కదా, ఇది చదివి లేదా విని కానీ అక్షింతలు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఐదేళ్ల పాటు నోములున్నవారు చేస్తారు. నోము లేని వారైతే కనుక మాఘమాసంలో ఏదో ఒక్కరోజు మీరు కుదిరిన సంవత్సరం చేసుకోవచ్చు. గౌరీదేవి పూజ కాబట్టి ఆడవారందరూ, పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్ళైన వారు కూడా చేసుకుంటేనే చాలా చాలా మంచిదండి. ఇది అతి ముఖ్యమైన నోముగా మాఘమాసంలో చెప్తూ ఉంటారు. ఎవరైతే చిత్రగుప్తు నోము చేసిన తర్వాత మాత్రమే ఈ గౌరీ నోము చేసుకుంటాం అనుకున్న వాళ్ళు రథసప్తమికి చిత్రగుప్తు నోము చేసుకుని ఆ తర్వాత ఈ మాఘగౌరీ నోము కూడా ఈ మాఘమాసంలో చేసుకోవచ్చు మిగతా రోజులు. ఇదండి మాఘ గౌరీ నోము గురించి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, మన ఆడవారందరికీ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరం కూడా చేసుకోగలిగే అతి సులభమైన నోము. మరి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.